హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు చేసుకునే chitti punugulu అనమాట. చాలా కారం కారంగా, క్రిస్పీగా, చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో నీళ్ళు యాడ్ చేసుకుందాము. దాంట్లో ఒక చిన్న సైజ్ బంగాళదుంపను తీసుకుని ఇలా తురిమేసుకుందామండి. ఇది పెద్ద గ్రేటర్ ఉంటుంది కదా, దాంతో తురుముకున్నామంటే మనకి చక్కగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట. చిన్నదంతా అనుకోండి, చీజ్ గ్రేటర్ అనుకోండి, ఫైన్గా వస్తుంది. ఈ Recipe కి అంత బాగుండదు. అందుకని ఇలా పెద్ద గ్రేటర్తో తురుముకున్నామంటే మనకి చక్కగా పుల్లలు పుల్లలుగా వస్తుందన్నమాట. దీన్ని 2 సార్లుగా నీళ్లు మార్చి మార్చి వాష్ చేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోతుంది. ఈ నీళ్లు వంపేసుకొని మళ్ళీ నీళ్ళు యాడ్ చేసుకుందాము. ఇప్పుడు నీరంతా గట్టిగా పిండేసేసి మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందామండి. దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి, రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చి తీసుకున్నామండి. పచ్చిమిర్చి అయితే ఇవి కొంచెం కారంగానే ఉన్నాయి, అందుకని నేను 2 తీసుకున్నాను. దానికి తగినట్టుగా మీరు అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుందన్నమాట. ఒక పెద్ద ఉల్లిపాయను సన్నగా తరిగి పెట్టుకున్నాము, అది కూడా వేసేసుకుందాం. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసుకుందాము. ఇప్పుడు ముందు నీళ్ళు ఏమీ యాడ్ చేయకుండా ఇదంతా మంచిగా కలిపేసుకుందామండి పిండంతాను. మనకి బంగాళదుంప ఉల్లిపాయ ముక్కల్లోనే చెమ్ము ఉంటుంది కాబట్టి ముందుగానే యాడ్ చేసుకోకుండా ముందు ఇదంతా కలుపుకుందాము. ఆ తర్వాత చాలా కొంచెం నీళ్ళు అయితేనే పడతాయండి. ఒక పావు కప్పు నీళ్ళు మాత్రమైతే మనం తీసుకున్నాము, అంతే సరిపోతుందండి. ఇంకా ఇది విస్కర్ పెట్టి మనం కొంచెం మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు చక్కగా మిక్స్ చేసుకుందాము. విస్కర్ లేదనుకోండి, చేత్తో అయినా కానీ ఫాస్ట్ బీట్ చేసినట్టుగా ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసుకోండి.
మనకి ఇలా మంచిగా కొంచెం క్రీమీ టెక్స్చర్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకుందాము. దీన్ని కూడా మొత్తం మంచిగా కలిసేటట్టుగా విస్కర్తో కలిపేసుకుందామండి. ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా మనం చక్కగా ఈవెన్గా కలుస్తుంది అనమాట విస్కర్ పెట్టి కలుపుకున్నామంటే. తర్వాత 1 టేబుల్ స్పూన్ రవ్వ వేసుకుందాము, బొంబాయి రవ్వ. రవ్వ మనకి నానాల్సిన అవసరం లేదండి. వేసేసి మంచిగా కలుపుకుని మనం punugulu వేసుకునే లోపలే రవ్వ నానుతుంది, సరిపోతుంది. ఒక పావు tea spoon red chilli flakes వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందామండి. మొత్తం అంతా మంచిగా కలిసేటట్టుగా కలిపేసుకుందాము. లాస్ట్లో వచ్చేసి ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాము. అంతేనండి. ఇంకా మొత్తం మంచిగా కలిపేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈలోగా కడాయిలో నూనె పెట్టుకుందామండి. వేడెక్కుతూ ఉంటుంది. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో దీన్ని స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చూడండి, చిన్న చిన్న చాలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుందాము. నూనె ఎక్కువగా వేడిగా కాకుండా ఇలా మీడియం హీట్ ఉన్నప్పుడు వేసుకుందామండి. గోధుమ పిండి కాబట్టి నూనె ఎక్కువగా వేడిగా ఉందనుకోండి వెంటనే కలర్ మారిపోతుంది, మనకి లోపల పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. చాలా easy అనమాట. 10 నిమిషాలు టైం పడుతుంది అంతేనండి. మంచి కారం కారంగా తినాలనిపించినప్పుడు వేడి వేడిగా చాలా టేస్టీగా క్రిస్పీగా అనమాట. ఇలా ట్రై చేసి చూడండి. గోధుమ పిండితో పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుంది అనమాట. పిల్లలు అయితే దెబ్బకి ఖాళీ చేసేస్తారండి. మీరు ఎన్ని చేసినా కానీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా దీని చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందామండి. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయి అనమాట. తీసేసుకుందాము. ఇంకొకసారి కూడా వేసి చూపెడతానండి. చాలా easy అనమాట. అయితే చిన్న చిన్నగా మాత్రమే వేసుకోండి, పెద్ద పునుగుల్లాగా కాకుండా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అనమాట. వేడి వేడిగా కారం కారంగా టేస్ట్ అయితే అదిరిపోయిందండి.
అంతేనండి, రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. తప్పకుండా మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేనండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకుందాము. చూడండి, ఇక్కడ వేసేటప్పుడే మీకు తెలుస్తుంది అనమాట ఎంత క్రిస్పీగా వచ్చినాయో. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చాలా గుల్ల గుల్లగా చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.